మనదే. మీ గురువారి స్థాపించారు. కొనసాగించండి. చాలా సంతోషం. ఇలా శ్రీకాకుళం జిల్లాలోకి వచ్చేస్తే మా మనసంతా జగన్నాథమయ్యేది. అలా మాకు ఇప్పుడు కూడా కారులో వచ్చేప్పుడు వాళ్ళతో అన్నాను, ఈ చెట్లు ఈ పొలాలు చూస్తే మా మనసుకు రెండే తడతాయి, ఒకటేమో జగన్నాథుడు, రెండేమో మహాప్రభు. అక్కడ గంగ గౌరాంగ, వీళ్ళిద్దరిని చేరుకోవడమే మా బెంగ. బెంగ మీన్స్ అంబిషన్, అంతే మరి.
అవును.
ఇంకెందుకంటే
ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు చేరుతుంది?
ఎందుకంటే నేను ఆ కీర్తన విన్నప్పుడు ఏడ్చాను, ఏమన దుర్మతి, అది ఆ పాట ఎక్కడ దొరుకుద్దని గౌడీయ మఠంలో వెతికి గౌడీయ పుష్పగుచ్చలో దాని జిరాక్స్ తీసుకుని, అది పోతే మళ్ళీ తీసుకుని, తర్వాత ఇంగ్లీష్లో బుక్ దొరికింది, బృందావనంలో కొనేశాను. చాలా చాలా గొప్పగా మన సాంప్రదాయాన్ని, మహాప్రభు యొక్క దయని, ఇది అందరూ పొందాలి, అందరికీ అందివ్వాలి. చెప్తారుగా, మహాప్రభు చెప్పారు కదా, పృథ్వీతే ఆచే నగరాదిగ్రామ్ సర్వత్ర హోబే మోర్న. మహారాజ్ ఏదో పూర్వపుణ్యమో తల్లిదండ్రుల కృపయో, మొత్తానికి భగవద్ అనుగ్రహం, ఆచార్యుల అనుగ్రహం, ఈ జన్మ, ఈ వాక్కు, ఈ సాంప్రదాయ మార్గము, భగవంతుడిని ఏం కోరాలి? నాకైతే కోరికలేం లేవు. ఇది ఇచ్చినందుకు, ఇందులోకి వచ్చినందుకు ఆచార్యులు సాధు పురుషులు సంతోషపడేటట్లు నేను జీవిస్తే చాలు, అంతే. మనకు అది పోతన చెప్తారు కదా, మీకు తెలుసు, నీ పాద కమల సేవయు నీ పాదార్చుకుల తోడినెయ్యమున్ నితాంతాపారభూత దయయున్ తాపసమందారమాకు దయసేయగదే.
తాపసమందార దయచేయగదే.
మన తెలుగులో
నిన్ను చింతించుచు పాడుచు పగడుచు నీ దివ్య చారిత్రములు వినుచు దురుగాక లోకులు ఇతరాన్వేషంబులంచూతురే జన దుర్జన్మ పరంపరాహరణ దక్షం మహాయోగి
రాయడం చదవడం రాదు కానీ
అబ్బింది
వినుతంబై భవత్పద.
విని విని
విని విని చెవులు కదా, చెవులు. చాలా సంతోషం, చాలా సంతోషం, మహదానందం. ఎప్పుడు టెక్కలి ఇది మహారాజ్ రెండోసారి. ఎప్పుడు ఒక్కసారి ఒక ఆయన తీసుకొచ్చారు ఏదో కార్యక్రమంలో, 2-3 ఏళ్ళు అయి ఉంటుంది.
ఆహా.
మళ్ళీ ఇప్పుడు కానీ ఇంకా అయ్యో మఠం ఉంది ఖచ్చితంగా మహారాజ్, ఖచ్చితంగా ఆనందంగా
ఈ మార్గంలో ఎప్పుడు వచ్చినా ఇక్కడ నివసించండి, ఇక్కడ నివసించండి, మేము వస్తాం.
బాబు మీరు ఇటుకేసి వస్తే ఇక్కడికే రావాలా, ఇక్కడికి వచ్చి అక్కడ.
ఆనందంగా ఈ ఆనందంగా సంతోషంగా వస్తాం. ఎందుకంటే మేము ఎక్కడ పడితే అక్కడ తిరగలమేమో కానీ తినలేము.
అది మా వల్ల అదే ప్రోగ్రాం.
అవునవును.
ఇప్పుడు వెళ్ళాం ప్రోగ్రామ్ మా మనుషులు చేస్తేనే మేము ఇస్తాం.
లేదు, నేను ఇప్పుడు ఏకాదశి ఇక్కడ ఎలాగా వాళ్ళు భోజనాలు పెడతారు, మనం తినము, ఫిక్స్ అయిపోయి కొన్ని పండ్లు పెట్టుకుని అలా ఉన్నాను. నేను ఆశ్చర్యపోయాను, ఏమిటి ఏకాదశి ప్రసాదమా? <laughs> మీ పుణ్యమా, మాకు ఇవాళ చాలా అద్భుతమైన ప్రసాదం దొరికింది మహారాజ్. మాకు ఇక్కడ రాధా గోవిందుల యొక్క దర్శనము, మీ సేవ కూడా దొరికింది.
ఆశ్రమం రాధామాధవ.
ఇంకా రాధామాధవాశ్రమం. ఆహా, మహారాజ్ మళ్ళీ వస్తాం, ఆనందంగా వస్తాం. ఇప్పుడు టెక్కలు గుర్తు పెట్టుకుంటాం. ఇంతకుముందు పేపర్లో చూసి గుర్తుపెట్టుకున్నాం, ఒకసారి వచ్చి వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు ఒక దృఢమైన బంధం ఉంది మీతోనూ రాధా గోవిందుతోనూ. మరి చాలా సంతోషం. మరి
మీరు వచ్చి 2 రోజులు
హరే
వస్తాం ప్రభు.
2 రోజులు ఉంటే.